శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రమాదం తరుముకొస్తుంది బిడ్డ, అందుకే కాసేపు నీతో ఒంటరిగా మాట్లాడాలని సప్త సముద్రాల దాటి వస్తున్నాను. ఎవరూ లేనప్పుడు మాత్రమే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరి కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పే పూర్తిగా విను. అది కూడా రహస్యంగా ఎందుకు వినమంటున్నానంటే తల్లి, ఈ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోవద్దు. కాబట్టి శ్రద్ధగా ఈరోజు నీ సాయి నీకు ఏమి చెప్తున్నాడో ఆలకించు. దానిలో ఉన్న అర్థం నీకే తెలుస్తుందమ్మా. బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడాలని నీ సాయిని వచ్చాను. కేవలం నీ అంతరాత్మతో, కేవలం నీకు నువ్వుగా నా మాటలు వింటూ అదే ఒక రహస్యంగా ఒక్కసారి నువ్వు నిన్ను నువ్వు పరిశీలించుకో. ఏం చేస్తున్నావు, అసలేం చేయబోతున్నావు, దేని గురించి నీ ఆలోచనంతా, ఇదంతా కూడా ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకోవాలి బిడ్డ. అందుకే ఈ సందేశాన్ని చాలా దూరం నుంచి వచ్చి మరీ తెలియచేస్తున్నాను. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు జాలి వేస్తుందమ్మా. ఎందుకంటే ఇది నీ అమాయకత్వమో లేదంటే అజ్ఞానమో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఎందుకమ్మా ఇలా రోజు రోజుకి ఈ విధమైన ఆలోచనతో ప్రవర్తిస్తూ ఉన్నావు? అదేంటో నీకు తెలియచేయడానికి నీ సాయి తండ్రి ఒక సందేశం రూపంలో నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. ఇది నువ్వు ఈ సందేశాన్ని వదులుకుంటే నువ్వు ఒక అదృష్టాన్ని జార విడుచుకున్నట్లే. కాబట్టి నేను చెప్పే మాటల్ని పూర్తిగా ఆలకించు. అప్పుడే నీకు ఈ బాబా ఏం చెప్తున్నాడనే విషయం గురించి అర్థమవుతుంది. నువ్వు ఎవరిపైనా నమ్మకాన్ని ఏర్పరచుకోపోయినా సరే, నువ్వు ఎవరినైతే మనస్ఫూర్తిగా నీ గురువుగా భావిస్తావో వారిపై నీకున్నటువంటి నమ్మకం అచంచలమైనదిగా ఉంటే చాలు. ఈ సంవత్సరంలో నీకు దక్కనిదంటూ ఏది ఉండదమ్మా. నన్ను నమ్ముకున్న వారికి కష్టాలు వెంటనే తీర్చేస్తాను. వారు కోరుకున్నటువంటి కోరికలు కూడా తీరుస్తాను. అలాగే నువ్వు కూడా నాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నావు కాబట్టి నా గురు అనుగ్రహం నీకు తప్పకుండా కలగబోతుంది బిడ్డ.
నా ఆ గురు అనుగ్రహం నీకు లభించబోతుంది. ఇక నువ్వు తలపెట్టిన పనులన్నీ కూడా శుభకరంగా మారబోతున్నాయి. ఎప్పటి నుంచే నీ జాతకమంతా కూడా మార్చబోతున్నానమ్మా. నువ్వు ఏ పనైతే తలపెట్టబోతున్నావో, ఏ అడ్డంకులు వచ్చి వాటిని ఇప్పటి వరకు కూడా ఎదుర్కొంటూ ఎంతో బాధపడుతూ ఉన్నావో ఆ అడ్డంకులన్నీ కూడా సులభంగా తొలగిపోయి మంచిగా నీకు విజయం పొందేటటువంటి మార్గం అనేది ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహంతో నీకు కలగబోతుంది. ఎవరి మనసులను కూడా నువ్వు ఎప్పుడు కూడా నొప్పించలేదు. ఎవరిపైన కూడా ఎప్పుడు కూడా నువ్వు కోపాన్ని ప్రదర్శించలేదు. ఎన్నడూ కూడా ఎవరిని ద్వేషించలేదు. కాబట్టి న్యాయపరమైనటువంటి నీ కోరికను తీర్చకపోతే ఇక బాబా ఉన్నది దేనికమ్మా? చూడు బిడ్డ, ఒక మాట చెప్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా ఇతరుల జీవితంతో పోల్చుకోవద్దు. ఎందుకంటే ఇతరుల యొక్క జీవితము లేదంటే వారి యొక్క కష్టాలు, వారి యొక్క సుఖాలైనా సరే వారు కర్మానుసారంగా ఏర్పడతాయి. కాబట్టి వారి వెనుక ఉన్న కష్టాన్ని మాత్రమే నువ్వు తెలుసుకోవాలి. వారు సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం ఎందుకు సంతోషంగా లేనని నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళాలి తప్ప ఎక్కువగా ఆలోచన చేస్తూ ఏది చేయలేక అక్కడే ఆగిపోవద్దమ్మా. కాబట్టి నువ్వు ఏదైతే ఎంచుకున్న ఒక మంచి రంగానైనా ఏదైనా ఒక మంచి పనైనా సరే దానిలో నువ్వు గొప్ప ఫలితం అనేది నువ్వు రావాలంటే ఎక్కువగా నువ్వు ఆలోచనతో సతమతమైపోవద్దు. ఎవరైనా సరే వారి సాహసాన్ని బట్టి, అంటే ఎవరైనా సరే వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగంలో అంటే వారుకున్నటువంటి తెలివి, వారుకున్నటువంటి అర్హతను బట్టి, లేదంటే వారుకున్నటువంటి గొప్ప తెలివితేటల బట్టి లాభాలు పొందుతూ ఉంటారు. నువ్వు మాత్రం వారు చేసిందల్లా చేయాలంటే ఏది కూడా జరగదమ్మా. అది చేయలేక, నువ్వు చేయాలనుకున్నది చేయలేక మధ్యలో ఆగిపోతావు. నీ లక్ష్యాన్ని ఎప్పుడు కూడా నువ్వు చేరుకోలేవు బిడ్డ. కాబట్టి ఎవరో ఏదో చేస్తున్నారని, ఎవరికో లాభాలు వచ్చాయని, ఆ పని చేస్తే బాగున్ను, ఈ పని చేస్తే బాగున్నని రకరకాల ఆలోచనలతో మీ యొక్క ఆలోచన విధానాన్ని మీకు అంటే సరైనటువంటి దారిలో పెట్టలేకపోతున్నా. నీకు ఎంతో జ్ఞానం ఉంది, అలాగే ఆలోచించే గొప్ప తెలివితేటలు కూడా ఉన్నాయి. కానీ ఏం లాభం చెప్పు బిడ్డ? ఇతరులను చూసుకుంటూ వారు ఈ విధంగా చక్కగా లాభాన్ని పొందారు కాబట్టి నేను కూడా ఆ పని చేయాలనే ఆలోచన నీలోనే ఉంది. అది సరైనది కాదమ్మా. నువ్వు దేని గురించి అయితే ఇన్నాళ్ళుగా ఎక్కువగా శ్రద్ధ వహించి ఏ పని గురించి అయితే నీకు అవగాహన ఉందో దాని అందే నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదైనా సరే దానికోసమే పోరాటం చెయ్యు. ఒక్క సంవత్సరం కాకపోయినా 2 సంవత్సరాల తర్వాత అయినా ఎప్పుడైనా సరే నువ్వు చేసినటువంటి కష్టానికి తప్పకుండా ప్రతిఫలమైతే వచ్చి తీరుతుంది బిడ్డ. అలా కాకుండా అన్నిట్లో చేయాలని చెప్పి ప్రతి పని ఎంచుకుని ఏ పనిలో కూడా విజయం సాధించకపోగా పూర్తిగా అలసిపోయిన జీవితం అంతా కూడా తారుమారైపోతుంది. నువ్వు నీకు నువ్వే విపరీతమైనటువంటి లేనిపోని ఆలోచన విధానంతో నీ మెదడుని, నీ మనసును నువ్వే పాడు చేసుకోవద్దమ్మా. ఇప్పటికే నీ మనసు పూర్తిగా ఎంతో విరక్తి చెంది ఉంది. అలాగే ఎన్నో రకాల ఆలోచనలతో ఏ పని చేయాలో అర్థం కాక విసిగిపోయి ఉన్నావు. ఎంతో అందమైనటువంటి రోజుగా ఈ రోజు ఒక మంచి అవకాశాన్ని నేను నీకు అనుగ్రహించబోతున్నానమ్మా. కాబట్టి ఈ మాటలన్నీ కూడా రహస్యంగా వినమని చెప్తున్నాను. ఎందుకంటే ఒక కష్టాన్ని ఎదుర్కొంటున్న నీకు ఆ కష్టంలో ఏ విధమైన బాధ కలుగుతుందనే అనుభూతి నీకు తెలుసు కాబట్టి ఇంత తెలివితేటలు ఉన్నటువంటి నీవు ఒక పని ఎంచుకున్నప్పుడు ఆ పనిని పూర్తి చేయకుండా ఎవరో ఏదో చేస్తున్నారని, లాభాలు పొందుతున్నారని వారి దారిలో నేను కూడా వెళ్ళాలని, నువ్వు మాత్రం వెళ్తే అంటే అడ్డదారిలో వెళ్ళి ధనం సంపాదించాలని రకరకాల ఆలోచనలైతే ఎప్పుడూ నీ మెదడులో ఉండద్దు. అలా ఉంటే ఏ పని చేయకుండా మధ్యలో ఆగిపోతావు. దానివల్ల నీకు ఎంతో విరక్తి, కోపం అనేది వస్తుంది బిడ్డ. అలా కోపం ఎక్కువగా రావడం వల్ల ప్రతి ఒక్కరిని కూడా కోపతాపాలతో పలకరించడం అలా చేస్తూ ఉంటావు. అప్పుడు నీ మనసుకి ప్రశాంతత అనేది ఉండదమ్మా. అసలు కోపం ఎందుకు వస్తుందో తెలుసా? నువ్వు చేసిన పనిపైన దృష్టి నిలపకపోవడం వల్ల, నీకు ఆ పనిలో ఎలాంటి లాభం రాకపోవడం వల్ల ఇవన్నీ కూడా నీకు కోపానికి కారణం. కాబట్టి ఈ ఒక్కటి మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. ఏదైనా కానీ నువ్వు ఎంచుకున్న నీకు తెలిసినటువంటి రంగంలో నువ్వు దృష్టిని సారించు. అప్పుడే నీకు గొప్ప విజయం వస్తుంది. నీ చుట్టూ రకరకాల పడవలు కనిపిస్తాయి. అందులో నువ్వు ఏదైనా ఒక్క పడవ మాత్రం ఎక్కితే సురక్షితంగా ఒడ్డుకి చేరుకుంటావు. అలా కాకుండా నీ ముందు చాలా పడవలు ఉన్నాయి కాబట్టి ఒక కాలు ఒక పడవలో, మరొక కాలు ఇంకొక పడవలో వేస్తే ఏమవుతుందో చెప్పు బిడ్డ. అంతటికి కూడా మోసం వస్తుంది. కాబట్టి నిన్ను సురక్షితంగా ఒడ్డుకి చేరుకోవాలి నువ్వంటే ఏదైనా ఒక పడవని మాత్రమే అంటే ఏదైనా ఒక పడవ పైన మాత్రమే నువ్వు ప్రయాణం చేయాలి. కాబట్టి నీలో ఆ సామర్థ్యం ఉంది, ఆ తెలివితేటలు కూడా ఉన్నాయి. ఇప్పటికైనా సరే నువ్వేంటో నువ్వు తెలుసుకో బిడ్డా. నీ మనసు ప్రశాంతంగా మొదటగా ఉంచుకో. మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. నువ్వు నిర్మలంగా ఆలోచించడం మొదలు పెడుతుంటే నలుగురితోనూ చక్కగా ఆనందంగా మాట్లాడే విధానాన్ని కూడా నువ్వు పెంచుకున్నవాడవుతావు. ఇది అక్షరాల నిజం. నువ్వు ఎప్పుడు కూడా స్నానం చేసి ఒంటిని శుభ్రపరచుకుంటూ ఉంటావు కదా, అలాగే నీ మనసును కూడా శుభ్రపరచుకోవాలంటే జ్ఞానం అవసరమమ్మా. నీకు ఏదైతే జ్ఞానం ఇస్తుందో అలాంటి వాటిపైన దృష్టి పెట్టు. ఏదైతే మనశ్శాంతినిస్తుందో అలాంటి ఆలోచనలు చేస్తూ ఉండు. అప్పుడే నువ్వు జీవితంలో ఇంకా ఇంకా ఉన్నత స్థానంలో ఉంటావు బిడ్డా.
కాబట్టి ఇక నుంచైనా సరే జాగ్రత్తగా మసులుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.